భక్తిశ్రద్ధలతో విశ్వకర్మ జయంతి వేడుకలు. పెందుర్తి వేపగుంట జీవీఎంసీ తొంభై నాలుగవ వార్డు వేపగుంట నాలుగు రోడ్ల కూడలిలో శ్రీ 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 వీరబ్రహ్మేంద్రస్వామి సేవా సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు బుధవారం ఉదయం ఘనంగా జరిగాయి. కమిటీ సభ్యులతో కలిసి జెండా ఆవిష్కరణ చేశారు. వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రపటానికి పూలమాలలు వేసి దీపం, ధూపం వెలిగించి నైవేద్యం సమర్పించి పూజలు జరిపారు. అనంతరం కమిటీ సభ్యులు వంద మందికి పైగా భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా శ్రీనుగారు మాట్లాడుతూ విశ్వానికి మూల పురుషుడు విశ్వకర్మ అని, సృష్టిలో ఏ కళను నిర్మించాలన్నా విశ్వకర్మకే సాధ్యమని పురాణాలు చెబుతున్నాయని, సృష్టిలో సృష్టించబడుతున్న కళలకు విశ్వకర్మ మార్గదర్శినిగా నిలిచారన్నారు. విశ్వకర్మ విశ్వబ్రహ్మల్లో కులంలో జన్మించడం యావత్ విశ్వబ్రాహ్మణ కులానికే గర్వకారణమన్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మహత్యాన్ని వక్తలు వివరించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వేపగుంట సెంటర్లో వేపగుంట వీరబ్రహ్మేంద్ర సేవా సంఘం ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి ప్రతి సంవత్సరం కూడా చేయడం జరుగుతుంది. ఈ విశ్వకర్మ అంటే ప్రతి ఒక్కరూ కూడా చేతివృత్తుల పని ఆధారపడిన ప్రతి ఒక్కరూ కూడా విశ్వకర్మ జయంతి చేస్తూ ఉంటారు. ఈ విశ్వకర్మ లేనిదే విశ్వందర ఏలయ అని విశ్వదాభిరామ వినరామ అని, ఈ విశ్వకర్మ లేనిదే సృష్టికి మూలకర్త ఆయన. ప్రతి కూడా ఈవేళ మానవుడు జీవిస్తున్నాడంటే అది విశ్వకర్మతోటే స్టార్టింగ్ అయింది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా విశ్వకర్మ పూజ చేసిన వాళ్ళందరికీ కూడా ఆయురు ఆరోగ్యం ఐశ్వర్యం కూడా ప్రతిసారి కూడా ఇస్తారు. ప్రతి సంవత్సరం ఈ సెంటర్లో మనం చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క విశ్వ బ్రాహ్మణ జాతి కూడా ఈవేళ అందరూ కూడా ప్రతి ఒక్క రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద కూడా ఈవేళ విశ్వకర్మ జయంతి చేస్తున్నారు. అలాగే విశ్వకర్మ జయంతికి కూడా మరి ఈ విశ్వకర్మ పేరున్న విశ్వకర్మ ఆ పేరు పెట్టి కూడా నరేంద్ర మోడీ గారు కూడా మరి పనిముట్లు కల్పించడానికి చేతివృత్తి కళాకారులకు అందరికీ ఆదుకోవడానికి విశ్వకర్మ కౌశల్య పథకం పెట్టారు. ఇన్నాళ్ళకి స్వతంత్రం వచ్చిన తర్వాత విశ్వకర్మ జాతిని గుర్తించింది ప్రధానమంత్రి గారు. అలాగే ఈ రోజు కూడా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటున్నారంటే దానికి ఆ భగవంతుడు ఆ విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర స్వామి అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అలమంద శ్రీనివాసరావు వేపగుంట అధ్యక్షుడు.